అల్లుడు గారు, నా కుమార్తె కిలకల్ని పెళ్ళాడి నా నెత్తిన పాలు పోశారు. చిలక, హారతి పట్టాలే. చిలక, నా ముందు పడాల్సింది అల్లుడు గారి ముందు పడుతున్నావు, సిగ్గు. సాంప్రదాయం ఒప్పుకోదికి ఆపేయి.
సిగ్గే కదండి ఆడదానికి శృంగారం.
శృంగారం కాదే, సింగారం. ఏ పదండి.
రామా,
మావయ్య చిన్న మాట. మావయ్య, నాదో చిన్న అడ్జస్ట్మెంట్.
ఏమిటది?
ఏం లేదు, అందరూ శోభనం రాత్రిపూట చేసుకుంటారు కదా, మనం పగలపూట చేసుకుంటే ఎలా ఉంటుంది?
మనం
మనం అంటే నేను కిలకిల.
అల్లుడు గారు, సాంప్రదాయం ఒప్పుకోదు. మొదటి రాత్రి సక్సెస్ ఫుల్ గాను, రెండో రాత్రి హ్యాపీ ఫుల్ గాను, మూడో రాత్రి వండర్ ఫుల్ గాను జరిగిపోవాల్సిందే.
అంతేనంటావా? నీ సాంప్రదాయం నువ్వు తగలబడా. నాకు అసలే రేచీకటి, ఏది ఎక్కడుందో కనపడి చావదు. మొదటి రాత్రి సక్సెస్ఫుల్ గా కాదు సారోఫుల్ గా జరుగుతుందేమో భయంగా ఉంది. మావయ్య, నాకు అసలే కంగారుగాను తొందరగాను ఉంది. ఒక్కసారి శోభనంగా చూపిస్తావా?
కంగారు, తొందర. దా చూపిస్తాను.
పద.
రండి అల్లుడు గారు, ఇది మన చిచి మీ శోభనం గది. వస్తా.
ఇప్పుడు అన్నీ చూసేసుకుని కొలతలు వేసేసుకుని లుంగి కట్టేసుకుంటే బెటరు.
చిలక, చిలక,
అబ్బబ్బబ్బ, ఏంటండి హడావిడి?
అది కాదే, అల్లుడు గారు ఐదున్నరకే వెళ్ళి శోభనం గదిలో కూర్చున్నారు. అబ్బబ్బబ్బబ్బ, ఏం తొందరపడిపోతున్నాడు.
అయితే నీ వెళ్తాను.
అమ్మా, నువ్వు ఆ గదిలోకి వెళ్తే మరి నేనే గదిలోకి వెళ్ళను?
అది కాదే నా అమ్మ, నేను వెళ్ళి గది అలంకారం చేసి వచ్చాక నిన్ను పంపిస్తాను.
ఆహా, ఆ పని ఏదో పని మనిషి చూసుకుంటుంది, నువ్వు అమ్మాయి అలంకరణ చూడు.
అలాగేనండి, నేను మహాపతివ్రతను కదా, మీ మాట కాదంటనా?
చిలక నేనంటే ఎంత ముద్దో.
ఒకటి, రెండు, మూడు. ఇది తలుపు. ఒకటి, ఇవి లడ్డూలు, ఇవి పళ్ళు, ఇవి అగరొత్తులు. అమ్మో ముట్టుకుంటే కాలుతాయి. ఆ పక్కనున్నది పాల గ్లాసు. కిలకిల వచ్చిన తర్వాత ఈ పాలల్లో సగం పాలు తాగాలి కదా. అప్పుడే వచ్చేసినట్టుంది నా ముద్దుల కిలకిల. ఒకటి, రెండు, మూడు. కిలకిల అరవకు, నాకు భయం.
ఓలమ్మో ఓలమ్మో, ఏంటిది? వదలండి బాబు, నేను కిలకిల కాదు పని పిల్లని.
కిలకిల.
వదలండి బాబు. సిసి, ఏంటిది?
పని పిల్ల. అప్పుడే చీకటి పడిపోయిందా? పని పిల్లకి కిలకిలకి తేడా తెలియడం లేదు. ఒకటి, రెండు, మూడు. అమ్మాయి,
అల్లుడు గారు, మా పిల్ల అనుకుని పని పిల్లని పట్టుకున్నారంటగా, మరీ అంత రెచ్చిపోతున్నారేమిటండి?
అబే ఏం లెచ్చరకత, చీకటి పడిందా లేదా ఒకటి, రాత్రి అయిందా లేదా రెండు అని చూడ్డానికి అలా వెళ్తూ ఇలా తగిలేనంతే. ఉత్తరే, నన్ను క్షమించండి.
ఆ అదేంటండి అక్కడ పడ్డారు?
వస్తున్నా చిలకత్త, నన్ను క్షమించు, క్షమించు.
వదలండి, వదలండి. ఎంత క్షమాపణ అయితే మాత్రం ఒళ్ళంతా పట్టుకోవాలా? మీరు మరీ అతి మర్యాదస్తులాగా ఉన్నారే.
అవును చిలకత్త, మా వంశం అంతా మర్యాదే, నా ఒళ్ళంతా మర్యాదే, నా కళ్ళంతా మరి.
అబ్బబ్బబ్బా, అల్లుడి గారు మీరు చాలా కంగారులో ఉన్నారు.
అవును
మా కిలకిలని పంపిస్తాను, మీరిద్దరు కలిసి చేసుకోండి గది అలంకారం. వస్తానే.
వెళ్ళండి.
అమ్మా.
ఒకటి రెండు మూడు. అమ్మో చిచి, ఈ శోభనం రాత్రిపూట పెట్టి నా ప్రాణం తీశారు. ఎవరొచ్చుంటారు? కిలకిల మాత్రం కాదు, చిలకత్త కిలకిలను పంపించబోతుంటే మామ ఎడ్డుపడి సాంప్రదాయం నేనే గదిని అలంకరిస్తాను అని వచ్చుంటాడు. కిలకిల ఒకటి, నా పిచ్చి కిలకిల రెండు, నా ముద్దుల కిలకిల మూడు.
అదేమిటండి అలా పడిపోయారు?
అది మా ఇంటి సాంప్రదాయం.
అదే సాంప్రదాయం అండి.
ఏం లేదు, మన కాపురం నీ కాళ్ల మీద ఆధారపడింది కదా. పెళ్ళాం కాళ్ళు పక్కదారి తొక్కకుండా ముందే కాళ్ల మీద పట్టడం మా ఇంటి సాంప్రదాయం. అది మంచి సంప్రదాయం అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు, అంతే. అమ్మో
అదేమిటి అలా వెళ్ళిపోతున్నారు? నేను ఇక్కడున్నాను, మీకు కళ్ళు కనపడటం లేదా?
చిచ్చి, ఎవరో మాట అంది. నువ్వు ఇక్కడున్నావు, నాకు తెలీదా? నాకు తెలుసు, నాకు తెలుసు. కిల కిల.
అయ్యో బాబాయ్, అయితే ఉండండి. ఇదేమిటో చెప్పండి.
ఏమిటే పిచ్చి ప్రశ్నలు నువ్వును? నువ్వు కట్టుకున్న ఎర్ర చీర తగదగలాడిపోతోంది, నువ్వు పెట్టుకున్న కనకాంబరాలు ఘుమఘుమలాడిపోతున్నాయి, నువ్వు పెట్టుకున్న వడ్డాణం పెటపెటలాడిపోతోంది, ముక్కుకు ముక్కెరా నిగనిగలాడిపోతోంది.
అన్నీ సరే గాని ఇదేమిటో చెప్పండి.
ఇన్ని చెప్పిన వాడిని అదొక్కటి చెప్పలేనా? లడ్డు.
గడిద గుడ్డు. నన్ను ఇంత మోసం చేస్తారా మిమ్మల్ని? ఇది పెట్టుడు చుట్టా?
అవునే, రేచీకటి కోసం మందులు వాడితే ఉన్న జుట్టు కాస్త ఊడిపోయింది. ఆ తర్వాత తెలిసింది వాడు దొంగ డాక్టర్ని. వాడిని నేనే అరెస్ట్ చేశా. పెన్ను కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు.
మీ ప్రజెంటేషన్ మండిపోను. ఈ గుడ్డి మొగుడుతో నేనెలా కాపురం చేయను బాబు.
అరవకే, వద్దు వద్దు, అరవకు. రాత్రి లేకపోతే పగలుందిగా మనకి. ఈ పగలు రేయిగా వెండి వెన్నెలగా మారినదేమి కిలా, నా బతుకే ఇక కిలకిలా కిలకిలా.